శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వ్యాపారం నిర్వహిస్తున్నప్పుడు మీరు చేస్తున్నటువంటి వ్యాపారం ఎంత ముఖ్యమో ఆ వ్యాపార సంస్థ యొక్క వాస్తు కూడా అంతే ముఖ్యం. మీరు ఎంత గొప్ప వ్యాపారం చేసినా మీరు చేస్తున్నటువంటి వ్యాపార సంస్థ యొక్క వాస్తు సరిగ్గా లేనప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక కారణం వల్ల ఆ సంస్థ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. వాస్తులో ఎటువంటి దోషం ఉండడం వలన ఎటువంటి ఇబ్బంది జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు జీవితంలో తొందరగా అభివృద్ధి చెందాలంటే ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఈ వ్యాపారం చేస్తున్నప్పుడు వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి రాశ్యాధిపతి రవి సూర్యుడు. సో అందువలన వీళ్ళు ఎక్కువగా స్వతంత్ర వృత్తిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళకి వాళ్ళే బాసు అంటేనే వీళ్ళకి లైఫ్ సాటిస్ఫాక్షన్గా జరుగుతుంటుంది. ఒకవేళ జాయింట్ వ్యాపారం చేసినా కూడా వీళ్ళకి ఎట్టి పరిస్థితిలో కూడా కలిసి రాదు. అంటే ఇతరులు వీళ్ళని క్వశ్చన్ చేయడం కానీ, ఈ విధంగా ఎందుకు చేసావని కానీ ప్రశ్నించడం వల్ల వీళ్ళకి అంత మనసుకు నచ్చదు. కేవలం వీళ్ళకి నచ్చిన విధంగానే వెళ్తూ ఉంటారు. ఒకవేళ పార్ట్నర్తో కలిసి కొన్ని సందర్భాల్లో చేయవలసి వస్తే కేవలం వారు స్లీపింగ్ పార్ట్నర్గా మాత్రమే ఉండాలి తప్ప నిరంతరం వ్యవహారాల్లో పాల్గొనే విధంగా ఉంటే మాత్రం వీళ్ళు ఇమీడియట్గా సైడ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల స్వతంత్ర వృత్తులు డిగ్నిఫైడ్గా ఉన్నవి వీళ్ళకి అనుకూలిస్తాయి. దానికి ముందుగా కావాలంటే పాలిటిక్స్ అంటే రాజకీయాలు అన్నవి అది వ్యాపారం అని అనకూడదు, కానీ అంటే మరీ ఎన్నికలు అది పోటీ చేయడం కాదు, కానీ ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేస్తుంటారో వాళ్ళకి అడ్వైజర్లుగా ఉంటూ వాళ్ళ తరపున వర్క్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మరి కొన్ని సంస్థలు ఆ విధంగా పనిచేస్తున్న కేవలం ఒక పార్టీని హైప్ చేస్తూ ఉంటాయన్నమాట. అటువంటివి మీరు చేపట్టవచ్చు. దాని తర్వాత ఏంటంటే అడ్మినిస్ట్రేటివ్ సంబంధించినవి కాబట్టి ఎక్కువగా వీళ్ళకి ఐఏఎస్ కోచింగ్ సెంటర్ లాంటివి పెట్టచ్చు. పెద్ద పెద్ద ఉద్యోగాలకు సెలెక్ట్ అవ్వడానికి కొంతమంది పెడుతుంటారు. ఐఏఎస్ కోచింగ్ సెంటర్ అవ్వచ్చు, లేదంటే ఈ పోలీస్ సంబంధించిన ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలామంది.
అటువంటి వారికి మొత్తం ట్రైనింగ్ ఇవ్వడం, రన్నింగు, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో బాగా రాణించగలగచ్చు, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు. అలాగే క్రికెట్ క్రీడలు నేర్పించే స్టేడియంస్ ఉంటాయి, లేదంటే గ్రౌండ్స్ ఉంటాయి, క్రికెట్ నేర్పుతూ ఉంటారు. అలాగే షటిల్ నేర్పుతూ ఉంటాడు, బ్యాడ్మింటన్ నేర్పుతూ ఉంటాడు, ఫుట్బాల్ నేర్పుతూ ఉంటారు. ఇటువంటి క్రీడల్లో ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా వీళ్ళకి అటువంటి ఇన్స్ట్రక్టర్లుగా అని చెప్పడం కానీ, అంటే జాబ్ కాకుండా వాళ్ళకి వాళ్ళే బాస్గా ఉంటూ ఆ ఫీజు కలెక్ట్ చేసుకుని వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఉంటారు, గైడ్గా ఉంటారు అన్నమాట. అంటే ఆ విధంగా వీళ్ళు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటంటే మఖ, పుబ్బ, ఉత్తర. ఈ మఖ నక్షత్రం అన్నది ఏంటంటే అధికారానికి చెప్తూ ఉంటుంది. దాని యొక్క సింబలు సింహాసనం అవటం వల్ల, ఇది పితృదేవతలకు సంబంధించింది అవటం వల్ల కామన్గా పురాణ సంబంధించినవి, శాస్త్రీయమైనవి, ట్రెడిషనల్గా వస్తున్న వాటి వృత్తులు బట్టి ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. కాబట్టి వీళ్ళు మ్యూజియంస్ అంటే వస్తువు ప్రదర్శిస్తుంటారు, పాత వస్తువులే ప్రదర్శించడం, అలాగే ఎగ్జిబిషన్ పెడతా ఉంటారు, పాత ఎథని యాంటిక్స్ లాంటివి కలెక్ట్ చేసి ఎగ్జిబిషన్ పెట్టడం, అలాగే పురాతన వస్తువులు సేకరించి వాటికి పాలిష్ పెట్టి అది ఖరీదుగా అమ్మడం, అటువంటి వాటికి రాణించగలుగుతూ ఉంటారు. అంటే ఏదైనా పురాతన వస్తువులు, మ్యూజియంస్ వీటికి బాగా అటువంటి నిర్వహించడంలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. ఇక పూర్వ పాల్గొనే నక్షత్రం అంటే పుబ్బా నక్షత్రం అనేది కేవలం వివాహానికి సంబంధించినవి, మ్యారేజ్ బ్యూరో, పెళ్ళిళ్ళలో చేసే మీడియేటర్గా ఉండడం, పెళ్ళికి కావాల్సిన సమస్త ఏర్పాట్లు, కళ్యాణ మండపాలు, అలాగే వివాహం తర్వాత జరిగే వేడుకలకు సంబంధించినటువంటి సమస్త వస్తువులు, ఇవన్నీ కూడా పెళ్ళికి సంబంధించినవి. అలాగే ఎంటర్టైన్మెంట్ సంబంధించినవి. కొంతమంది ఏంటంటే ఈ పెద్ద పెద్ద సినిమా ఫంక్షన్లు జరిగినప్పుడు ఈ సామ్యానాలు ఏర్పాటు చేయడం, చైర్స్ ఏర్పాటు చేయడం, పెద్ద పెద్ద దాన్ని అకేషన్స్ వాళ్ళు మేనేజ్ చేస్తుంటారు. ఈవెంట్స్ మాట, ఈవెంట్ మేనేజర్గా, ఈవెంట్స్ నిర్వాహకులుగా, పెద్ద పెద్ద కళ్యాణ మండపాలకు ఓనర్లుగా వీళ్ళు బాగా రాణించారు. అంటే ఇక్కడ శుభం జరుగుతూ ఉండాలి, ఒక మంచి తైన ఒక ఎంటర్టైన్మెంటు ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళు నిర్వహించగలుగుతూ ఉంటారు. అలాగే క్రీడలు నిర్వహించే స్టేడియంస్ వాళ్ళ నిర్వహణ, అలాగే కొన్ని సందర్భాల్లో ఈ సర్కస్ ఇప్పుడు లేవు కానీ వాటికి సంబంధించిన కొన్ని ఎగ్జిబిషన్లు పెడుతూ ఉంటారు. అటువంటి వారికి నిర్వహించే వారికి పుబ్బా నక్షత్ర జాతకులు బాగా రాణించగలుగుతూ ఉంటారు. ఇక ఉత్తర ఉత్తరా నక్షత్రం అన్నది ఏంటంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది కాబట్టి వీళ్ళు ప్రాపర్టీని రక్షించే వాళ్ళుగా ప్రాపర్టీని సెక్యూర్ చేస్తూ ఉంటారు. సాధారణంగా ఏంటంటే ఒకళ్ళ యొక్క ఆస్తుల్ని రక్షిస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని వాళ్ళని కాపలా కాస్తుండడం కానీ రక్షించడం కానీ జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటి వీళ్ళు ఎక్కువగా ఈ బ్యాంకర్లుగా రాణిస్తూ ఉంటారు. ఏడన్నా ప్రాపర్టీ కొనుక్కుంటే వాడికి ధనం సహాయం చేస్తారు. లేదంటే పొలం కొనుక్కుంటే వాళ్ళకి ధనం సహాయం చేస్తారు. కాబట్టి అటువంటి బ్యాంకర్లుగా బాగా రాణించగలుగుతుంటారు. అలాగే గోల్డ్ లోన్, బంగారు లోన్లు ఇప్పించే కొన్ని సంస్థలు ఉంటాయి, కేవలం అటువంటి నిర్వహించే వాళ్ళుగా ఉండే అవకాశం ఉండదు. సో ఈ విధంగా వాళ్ళు బ్యాంకర్లుగా, ఫైనాన్సర్గా బాగా రాణించే అవకాశం ఉంది. టోటల్గా Simha rasi వారు మరి ఎక్కువగా ఈ మకర కుంభరాశుల వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా కలిసి వ్యాపారం చేయడం కానీ వాళ్ళతో వ్యవహారం చేయడం అంత అనుకూలం కాదు. ఎక్కువగా వీళ్ళకి మిథున రాశి సంబంధించింది, అలాగే కన్యా రాశి సంబంధించిన వాళ్ళని వీళ్ళ సహాయకులుగా పెట్టుకొని వ్యాపారం చేయడం వల్ల వాళ్ళ సలహాలతో వీళ్ళు బాగా ధనం సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మీరు నిర్వహిస్తున్నటువంటి వ్యాపార సంస్థ అది వాటి వాటి వ్యాపారాలను బట్టి కొన్ని దిక్కులు మీకు కలిసి రావడం, కొన్ని దిక్కులు వ్యతిరేకంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చిన్న చిన్న వ్యాపార సంస్థలు నిర్వహిస్తుంటారు. అంటే ఒక షోరూమ్ లాగో ఒక షట్టర్ లాగో చేస్తున్న వాళ్ళకి సాధారణంగా వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం సంబంధించినంత వరకు, అంటే అది కిరాణా షాప్ అవ్వచ్చు, ఫ్యాన్సీ షాప్ అవ్వచ్చు, బట్టల షాప్ అవ్వచ్చు, ఏదైనా సరే దానికి సంబంధించినటువంటి షాపులే ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ ఎదురుగుండా కానీ ఉండడం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. సాధారణంగా ఇది ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చేస్తున్నటువంటి వ్యాపార సంస్థకి ఎటువంటి వీధి పోట్లు లేకుండా ఒకటి జాగ్రత్త పడాలి. నాలుగు దిక్కులు కూడా కరెక్ట్గా ఉండాలి. సాధారణంగా యజమాని ప్రవేశించే దిక్కు ఉచ్చ దిక్కు నుంచి ముందుకు వెళ్ళడం ఉండాలి. అది తూర్పు ఫేసింగ్ అయినప్పుడు తూర్పు ఈశాన్యం గుండా యజమాని వెళ్ళాలి. అలాగే షట్టర్ ఓపెనింగ్ కూడా తూర్పు ఈశాన్యం ముందు ఓపెన్ చేయవలసి ఉంటుంది. అలాగే దక్షిణంలో ఓపెనింగ్ రోడ్ ఫేసింగ్ ఉన్నప్పుడు దక్షిణ ఆగ్నేయం గుండా ప్రవేశం ఉండాలి. అలాగే ముందుగా షట్టర్ దక్షిణ ఆగ్నేయంలో ఓపెన్ చేయాలి. అలాగే ఉత్తర ఫేసింగ్ అయినప్పుడు ఉత్తర ఈశాన్యం ముందుగా ఓపెన్ చేయాలి. పడమర అయినప్పుడు పడమర వాయువు ముందుగా ఓపెన్ చేయాలి. అలాగే క్లోజ్ చేసినప్పుడు ఆ డోర్ చివరిగా క్లోజ్ చేయడం జరుగుతూ ఉండాలి. సో అలాగే ఈశాన్యం ఏమాత్రం ఇబ్బంది ఉన్నా, బరువులైనా కట్టైనా మీరు అక్కడ వ్యాపారం ఎంత చేసినా కూడా మీకు ఆ వ్యాపారంలో ధనం కనబడదు, చివరికి అప్పులు మిగులుతూ ఉంటాయి. వాయువి దోషం ఉండడం వల్ల ఖచ్చితంగా వ్యాపార సంస్థలో మరి అరువు పట్టుకెళ్ళిన వారు తిరిగి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల దివాలా తీయచ్చు. మీ సంస్థలో ఉన్న వాళ్ళే మీ ధనాన్ని దుర్వినియోగం చేయడం, అంటే వ్యాపారంలో దొంగతనాలు జరగడం, దొంగ అకౌంట్లు తయారు చేయడం, డబ్బు సరిగ్గా జమ చేయకపోవడం, అంటే ఈ విధమైన ఆర్థికపరమైనటువంటి అవకతవకలు మీకు తెలియకుండానే మీ సంస్థలో జరగడం వల్ల ఈ వాయు దోషం వల్ల జరిగే అవకాశం ఉంది. ఆ కారణం వల్ల సంస్థ దెబ్బతినే అవకాశం ఉన్నది.
ఇక ఆగ్నేయ దోషం ఉండడం వల్ల ఏంటంటే సంస్థలో పార్ట్నర్స్ మధ్య విభేదాలు రావడం, ఆ షాపులో పనిచేసే వర్కర్లకి యజమానికి సరైన అవగాహన లేకపోవడం, పరస్పరం తగులాడుకోవడం వల్ల వచ్చిన కస్టమర్స్ వెనకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి ఫాల్ట్గా ఉండడం వల్ల, దేశంగా ఉండడం వల్ల యజమాని సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, సరైనటువంటి క్రమశిక్షణ లేకపోవడం వల్ల, అతని బలహీనతల వల్ల వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేకపోతుంటాడు. ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే అతను వ్యాపార సంస్థని వర్కర్స్కి అప్పచెప్పి ఇతరుల మీదకి వెళ్ళిపోతుంటాడు, బయటికి వెళ్ళిపోతుంటాడు. ఈలోగా వర్కర్స్ దాన్ని సవ్యంగా నిర్వహించలేకపోవడం వల్ల చివరికి ఆ వ్యాపార సంస్థ దివాళా తీసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసుకున్నటువంటి వ్యాపార సంస్థ కానీ, అది ఆఫీస్ కానీ, పెద్ద గోడౌన్ కానీ, పెద్ద ఫ్యాక్టరీ అయినా సరే ఏ మూలలో కూడా ఖచ్చితంగా ఈశాన్యం, ఆగ్నేయం, వాయువు అన్నీ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా మాత్రం తూర్పు ఓపెన్గా ఉండి మంచి విశాలంగా ఉండి ఓపెన్ తూర్పు అంతా ఖాళీగా ఉంటే ఆ యజమాని బాగా రాణించగలుగుతూ ఉంటాడు. ఉత్తరం బాగా ఉన్నప్పుడు ధనానికి ఇబ్బంది ఉండదు, కావలసినప్పుడు ధనం వస్తూ ఉంటుంది, దాన్ని తీరుస్తూ ఉంటాడు. సో ఈ విధంగా అనేక రకాలుగా ఈ వాస్తు ప్రభావం వ్యాపార సంస్థ మీద ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో ఈ వ్యాపార సంస్థ యొక్క వాస్తు బాగులేనప్పుడు కూడా రెండు మూడు సంవత్సరాల పాటు, నాలుగైదు సంవత్సరాల పాటు బాగా వెళ్తూ ఉంటుంది. కానీ సడన్గా ఆల్ ఆఫ్ the side సడన్గా ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఆ సంస్థకి ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే వాస్తు బాగున్నా కూడా మరి వాస్తు బాగులేనప్పుడు కూడా కొంతమందికి నడుస్తూ ఉంటాయి. అది కేవలం అది ఆ వ్యాపార యజమాని యొక్క అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా వ్యాపారం నిర్వహిస్తున్న వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపార సంస్థ వాస్తు, అలాగే వాళ్ళు ఉంటున్నటువంటి గృహ వాస్తు, అలాగే వాళ్ళు ఏదైనా స్థిరాస్తి కొనుక్కుంటే దాని వాస్తు అన్నీ కరెక్ట్గా పాటించినప్పుడు జాతకుడు దినదిన అభివృద్ధి చెంది బాగా సంపాదించే అవకాశం ఉంది. ఈ విధంగా ఏ విధమైన లోటు ఉన్నా ఖచ్చితంగా అది ఏదో ఒక రోజు ఏదో ఒకనాడు ఎవరి మీద ఒక మీద ప్రభావం చూపించి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.